అవతల పాపం కుంతీదేవి భర్తృహీన, ఆమెకి భర్త లేడు. ఆమె ఎక్కడో హస్తినాపురంలో భీష్మాచార్యుల వారి వంటి పెద్దల ముందు నిలబడి అస్తమానం ఆ పిల్లల గురించి ఏం మాట్లాడగలదు? కానీ వాళ్ళు సహజంగా వినయము కలిగిన వాళ్ళు, ధార్మికమైన బుద్ధి కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి భగవంతుని యొక్క అనుగ్రహం తోడై వాళ్ళు వృద్ధిలోకి వస్తున్నారు తప్ప నిజానికి వాళ్ళని చిన్నతనం నుంచి మట్టు పెట్టాలని జరగనటువంటి ప్రయత్నం లేదు. అన్ని ప్రయత్నాల మధ్యలో తండ్రి లేనటువంటి పిల్లలు మొట్టమొదటిసారి ఇంతమంది మధ్యలో తాము నేర్చుకున్నటువంటి విద్యని ప్రదర్శిస్తున్నారు. ఇది ఎన్ని రకాలైనటువంటి మలుపులైనా తిరగడానికి కారణమవుతుంది. రెండు, అసలు ఈ పాండురాజనందనులు ఎంత శక్తివంతులు, ధృతరాష్ట్రనందనులు ఎంత శక్తివంతులు అన్నది తేలడానికి ఈ కుమారాస్త్ర విద్యా ప్రదర్శన సందర్భమైనటువంటి వేదిక అత్యంత ముఖ్యమైనది. దానికి వ్యాస పురస్కృతావనిదేవ నివహంబు అంటూ మొదలుపెట్టారు. అనేక మంది విద్వాంసులైనటువంటి బ్రాహ్మణుల సమూహంతో కలిసి వ్యాస భగవానుడు కూడా వచ్చాడు. ఎందుకు రావాలి వ్యాస భగవానుడు అక్కడికి అంటే మీరు ఒక్కటి బాగా గమనించండి, భారతంలో వ్యాసుడు ఎక్కడైనా కనపడితే నా దృష్టిలో అయితే సమాజానికి ఒక సందేశం ఉంటుంది, అది మనం జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది. వ్యాసుడు అక్కడికొచ్చి చెయ్యవలసిన కర్తవ్యం ఏం లేదు, ఎందుకంటే విలువిద్య నేర్పినటువంటి వాడు ద్రోణాచార్యుల వారు. అక్కడ ప్రధానుడు ద్రోణుడు. ఆయన ఈ పాండు పాండురాజు యొక్క సంతానానికి ధృతరాష్ట్రుడి యొక్క సంతానానికి మధ్య జరిగేటటువంటి విలువిద్యా ప్రదర్శనమునందు ప్రధానమైనటువంటి వ్యక్తిగా నిలబడతాడు. కానీ వ్యాసుడు రావడం వెనక ఒక మర్మం ఉంది. అక్కడ నిజంగా అర్జునుడు ఒక మంచి అస్త్రాన్ని ప్రయోగించిన, భీముడు గొప్పగా గదాయుద్ధం చేసిన, మనస్ఫూర్తిగా మెచ్చుకోగలిగినటువంటి వాడు ఎవరైనా ఉంటే భీష్ముడు. అటువంటి వాళ్లే. గురువు కాబట్టి ద్రోణుడు. కానీ వాళ్ళు విద్యా ప్రదర్శనం చేసినప్పుడు అసూయతో రగిలిపోయేటటువంటి వారి సంఖ్య అధికంగా ఉంది. వ్యాసుడు తపోనిష్ఠా గరిష్ఠుడు, ఎక్కడో తపస్సు చేసుకుంటూ ఉంటాడు ఆయన. కానీ ఆయన తన కుటుంబపరమైనటువంటి ఒక కర్తవ్యాన్ని గుర్తించాడు. ఒక కుటుంబపరమైన కర్తవ్యాన్ని గుర్తించి చిన్నపిల్లలు, తండ్రి లేని వాళ్ళు విలువిద్య ప్రదర్శనం చేస్తున్నారు. ఇప్పుడు నేను ఆ సభలో కూర్చుని ఉండడం వాళ్ళకు ఒక సంతోషాన్ని ఇస్తుంది. తాను ఏమీ అనక్కర్లేదు, సభలో కూర్చోవడం ఒక సంతోషాన్ని ఇస్తుంది.
తాతగారు సభలో ఉన్నారు, వేదవ్యాసుడంతటి మహానుభావుడు ఉన్నాడు. ఆయన అండ ఉండగా ఆయన వచ్చారు అంటే మన పట్ల ప్రేమ ఉండబట్టి కదా, ఆయన ఆశీర్వచనం ఉండగా మనం ఎందుకు వృద్ధిలోకి రాం? వాళ్ళకి ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది, వాళ్ళు జీవితంలో ఊంచుకోవడానికి అది ఒక కారణమవుతుంది. అందుకు బయలుదేరి వచ్చాడు. ఎంతటి తపోనిష్టాగరిష్ఠుడైనా, ఎంత సాక్షాత్ వేదవ్యాసుడైనా, పద్దెనిమిది పురాణములను పంచమ వేదాన్ని ఇచ్చి వేద విభాగం చేసిన వాడైనా, ఎక్కడో ఉండి తనలో తాను రమించగలిగినటువంటి ప్రజ్ఞాశాలి అయినా, సమస్తమును గుర్తిరిగిన వాడైనా, ఆయన కుటుంబపరమైనటువంటి ఒక కర్తవ్యాన్ని జ్ఞాపకం ఉంచుకున్నాడు, నిర్వర్తించాడు. చిన్నపిల్లలు అస్త్రవిద్యా ప్రదర్శనం చేస్తున్నప్పుడు నేను అక్కడ ఉండడం వాళ్ళకి ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇది మనం గమనించగలిగితే భారతాదులు చదివినప్పుడు మనం ఒక విషయాన్ని కుటుంబపరమైన కర్తవ్యాల్లో జ్ఞాపకం ఉంచుకుంటాం. చిన్నపిల్లలు ఉంటారు, ఏ మనవడో మనవరాలు, వాళ్ళు ఇంకా ఐదేళ్ళు ఆరేళ్ళు ఉంటాయి. తాతగారండి తాతగారండి నేను మొట్టమొదటిసారి సూర్యకళా మందిరంలో ఒక్క మూడు నిమిషాలు నాట్యం చేస్తున్నాను, తాతగారు మీరు రండి అన్నారు అనుకోండి. ఇటువంటి సభలు ఎన్ని చూశాను. స్వయంగా ఆరంగేట్రాలకి వెళ్ళాను. చిన్నపిల్ల ఏదో మూడు నెలల మూడు నిమిషాలు గజ్జె కట్టి ఆడుతోంది. ఆ పాటి దానికి నేను ఆ సభలో వెళ్ళి కూర్చుంటే మళ్ళీ అంత అవసరమైన విషయమా, చేసి రావే పర్వాలేదు అండం వేరు. నేను వెళ్ళి ఆ సభలో కూర్చుని నా మనవరాలు నాట్యం చేస్తుంటే నేను ఎంతో సంతోషంతో కళ్ళు విప్పి ముఖం ఇంత ప్రసన్నం చేసుకుని అది నృత్యం చేసిన తర్వాత నేను ఎంతో గట్టిగా చంటి పిల్లాళ్ళ చప్పట్లు కొట్టాను అనుకోండి, అది పొందే ఆనందం వేరు. మా తాతగారు వచ్చారు, మా తాతగారు వచ్చారు, మా తాతగారు వచ్చారు ఎంతమందికి చెప్పుకుంటుంది. అది పిల్లలకి ఒక సంతోషాన్ని ఇస్తుంది. అందుకే అభినందించవలసినటువంటి సందర్భంలో అభినందించకుండా ఉండకూడదు. పిల్లల దగ్గర విషయంలో వాళ్ళకి ఎంతవరకు అభినందనని స్వీకరించాలి అన్నది తెలియనప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం అక్కడికి వెళ్ళి కూర్చుంటే చాలు వాళ్ళకి సంతోషం. మీరు చూడండి, చాలా సందర్భాల్లో పాఠశాలల్లో ఏదో వార్షికోత్సవాలు చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులందరినీ కూడా రమ్మని ఆహ్వానాలు పంపిస్తారు. కనీసం ఆ ఒక్కరోజు ఖాళీ చేసుకుని పిల్లలతో పాటు తల్లిదండ్రులు వెళ్ళి రాత్రి పదైనా పదకొండైనా ఆ సభలో కూర్చుని ఉపాధ్యాయులతో మాట్లాడి ఆ పిల్లలు ఏదో చిన్న బహుమతి అందుకుంటున్నప్పుడు కూడా వాళ్ళు తల్లిదండ్రుల వంక చూస్తారు, ఎంత సంతోషపడిపోతారో, ఆ తాతగారి వంక చూస్తారు, ఎంత మురిసిపోతారో. పిల్లలకి నువ్వు ఇంతకన్నా సంతోషం ఇవ్వడానికి